కులానికి శూలం అంబేద్కర్.
జై భీమ్! జై భీమ్! జోహార్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జై భీమ్! బోలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి! బోలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్!
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! వీడియో మొత్తం తీస్తాను. అలా మంచిగా రాదు ఫోటో. ఒక్క నిమిషం.
అందుకోండి పేదోళ్ళ దండాలు, మహనీయుల్లారా, దండమా మా దీన బంధులకు, మహనీయుల్లారా.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఒక గుడి కడితే 1000 మంది భిక్షగాళ్ళు తయారవుతారు, అదే ఒక బడి కడితే 1000 మంది మేధావులు తయారవుతారని ఉద్ఘాటించి చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా అందరూ ఒకసారి గట్టిగా జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారు ఒక న్యాయవాది, ఒక రాజకీయవేత్త, ఒక విద్యావేత్త, ఒక సంఘ సంస్కర్త. అంత మాత్రమే కాదు, అంతరానికి అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయులు అంబేద్కర్ గారు. అంత మాత్రమే కాదు, భారత ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు అహర్నిశలు కృషి చేసి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు మన అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో ఇక్కడ అనేక మంది పెద్దలు, అతిథులు, ముఖ్య అతిథులు కేక్ కటింగ్ చేసి అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఆ దృశ్యాన్ని మనం చూడవచ్చు.
పల్లగుట్ట అంబేద్కర్ సంఘం కానీ, ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కానీ కేక్ కటింగ్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. పల్లగుట్ట అంబేద్కర్ సంఘం కానీ, అలాగే లోకల్లో ఉన్న నాయకులందరూ, సంఘం మరియు లోకల్ నాయకులందరూ సార్ గారు కేక్ పెట్టాల్సిందిగా కోరుతున్నాం. వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు కూడా కేక్ పెట్టాల్సిందిగా కోరుతున్నాం.
బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, తుంటిమో. భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, ఈ భారత రాజ్యాంగం రాయకపోయుంటే, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, అయ్యాతుంటిమో. ఈ ప్రపంచంలో దేశ ఆయుధమని ఉద్ఘాటించి ఎన్ని సవాళ్ళు, అవమానాలన్నీ భరించి జయంతి సందర్భంగా మన అంబేద్కర్ గారు.
చేసినా, ఎట్లా చేసినా నా జాతి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు భూ హక్కు కల్పించాలి. అందులో ప్రతి పేద కుటుంబానికి భూ హక్కు పరిరక్షణగా కల్పించాలని ఆ రోజు రాజ్యాంగంలో ఆర్టికల్ రాయడం జరిగింది. అయితే అంబేద్కర్ గారు ఏం చేసినా, ఏ పని చేసినా కూడా ప్రతి పేద కుటుంబానికి న్యాయం చేసే విధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. కానీ కొందరు ఏం చేస్తారంటే అంబేద్కర్ గారు కేవలం మాల మాదిగల నాయకుడు అనే ఒక దుష్ప్రచారం చేస్తారు. కానీ అంబేద్కర్ గారు ఫస్ట్ చేసింది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువగా రిజర్వేషన్లో పెంచింది, ఎక్కువ హక్కుల కోసం కొట్లాడింది బీసీ నాయకుల కోసం, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్క నాయకుల కోసం కొట్లాడింది. ఆ రోజు ఇదే బీసీల కోసం 27% రిజర్వేషన్ ఇస్తామంటే, మా బీసీల కోసం నువ్వే కొట్లాడేది, మాదిగోల నాయకుడు నువ్వు, మీ హక్కుల కోసం కొట్లాడకుండా బీసీల కోసం కొట్లాడే నాయకుడు నువ్వేమన్నా, మాకు అవసరం లేదని అంబేద్కర్ గారిని మీటింగ్లోకి వెళ్ళి బయటికి పంపించడం జరిగింది. అంత జరిగినా కూడా బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా అందరూ నా సమాన హక్కులు కలగాలని అంబేద్కర్ గారు చాలా మేధోమథనంతో వాళ్ళు బీసీలకు ఖచ్చితంగా 27, ఆ రోజులలోనే 52% బీసీలకు రిజర్వేషన్ కావాలని కొట్లాడే నాయకుడు అంబేద్కర్ గారు. కానీ 52% రిజర్వేషన్లు ఇస్తే పొలాల దగ్గర, బాయిల దగ్గర, ఊళ్ళల్లో పని ఎవరు చేయాలి? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకొని ఉద్యోగాలు చేసి వాళ్ళు ధనవంతులైతే మా ఇళ్ళలో ఎవరు పని చేయాలని అప్పుడున్న రాజ్యాధికారిక నాయకులు ఎవ్వరికి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రాజ్య హక్కులు కల్పించకుండా అనేక రకాలుగా ఇబ్బంది పడ్డా కూడా ఆ రోజు బీసీలకు 27% ఇచ్చిన ఘనత అంబేద్కర్ గారు. కానీ మనం ఎక్కడ పోయినా కూడా అంబేద్కర్ గారిని ఒక మాల మాదిగ దేవుళ్ళ కాకుండా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఖచ్చితంగా మనం ఆరాధించాలి. ప్రపంచంలో 194 దేశాలు, 194 దేశాలు ఇవాళ అంబేద్కర్ గారిని ప్రపంచ మేధావి అంటారు. కానీ ఇక్కడ ఉన్న రెండు రాష్ట్రాలలో అంబేద్కర్ గారి విలువ మనకు తెలుస్తలేదు. ఉత్తరప్రదేశ్ కానీ, మిగతా గుజరాత్ కానీ, అక్కడ హిందుత్వం ఉన్న రాష్ట్రాలలో అనేక మానభంగాలు, హత్యలు, అనేక రకాలుగా ఒక దళిత నాయకుడు పెళ్లి చేసి, ఒక దళిత అబ్బాయి పెళ్లి చేసుకొని గుర్రం మీద ఊరేగిస్తే మొన్న చేయిలు నరకడం జరిగింది. అలాగే ఒక దళిత నాయకుడు బైక్ మీద వెళ్తుంటే అతన్ని మర్డర్ చేయడం జరిగింది. ఒక దళిత మహిళ నైట్ నడుచుకుంటూ పోతా అంటే 15 మంది రేప్ చేయడం జరిగింది. ఇట్లా ఎక్కడ చూసినా కూడా భారత రాజ్యాంగం మనకు ఇంత హక్కు కల్పించినా కూడా, చట్టాలు కల్పించినా కూడా ఇంకా కుల వివక్ష అనేది పోతలేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే, అంబేద్కర్ గారు, చాలా మంది ఇక్కడ ఉన్న మనం నాయకులం ఏంటంటే రాజ్యాంగం ఎక్కువ చదవం, యూట్యూబ్లో చూడం. అంబేద్కర్ ఆశయాలు, ఆయన చెప్పిన విలువలు ఏంటి, ప్రజలలోకి మనం ఏం తీసుకుపోవాలి. ఓన్లీ అంబేద్కర్ జయంతి రోజే కండువాలు వేసుకొని దండలేసడం కాదు. అంబేద్కర్ గారు మన ఆశయాలు ఏం చెప్పిండు, ఆ కలలు ఎట్లా కన్నాడు, ఆయన మనకి ఏం హక్కులు కల్పించాడు, ఇవి ప్రజలల్లో మనం కల్పించాల్సిన అవసరం మన నాయకుల మీద ఉన్నది. ఎందుకంటే చదువుకోని వాళ్ళే ఆ రోజులలో పిండి బియ్యం అమ్ముకొని ట్రైన్కు అంబేద్కర్ గారు చెప్పే మీటింగ్కు మన తాతలే చదువుకున్నప్పుడు ఎక్కడ ఢిల్లీకి పోవాలన్నా ఎక్కడైనా పోవాలన్నా ట్రైన్కు 10 పైసల రూపాయలతోని మీటింగ్ పోయి అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేసిండు. కానీ మనం ఇప్పుడు మన దాంట్లో మనమే కులాలని, ఒకరు మాలని, ఒకరు మాదిగ అని, ఒకరు బీసీ అని కులాల వైక్ష్యంగా అంబేద్కర్ మా దేవుడు అంటే మా దేవుడు అని గొడవలు చేసుకుంటూ అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నాం. ఎంత గొప్ప నాయకుడు అంటే ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఇందిరాగాంధీ గారు బ్రాహ్మణులు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఇందిరాగాంధీ గారు ఒక రాష్ట్రంలో గుళ్ళకు పోతుంది. అక్కడ ఉన్న బ్రాహ్మణ నాయకులు ఏం చేస్తారంటే ఇందిరాగాంధీ గారి భర్త చనిపోయిండని గుళ్ళోకి రానియరు. ఆమె ఒక ప్రైమ్ మినిస్టర్, మాజీ ప్రైమ్ మినిస్టర్ బిడ్డ, ప్రజెంట్ అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. నాకే ఇంత అవమానం జరిగిందంటే దేశంలో పేద కుటుంబాలకు ఎంత అవమానం జరుగుతుంది అంటే, నేను ఒక విధవరాలైనందుకు గుళ్ళకు రానియలేదు బ్రాహ్మణులు. బ్రాహ్మణ కుటుంబంలో, గొప్ప కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణ ప్రధానమంత్రి అయిన నన్ను కూడా గుళ్ళోకి రానియలేదంటే అంబేద్కర్ గారు అలా కాదు, అందరికీ సమాన హక్కులు ఉండాలి, అందరూ బీసీలు, ఎస్సీలు, విధవరాలు ఎవరైనా గుళ్ళోకి పోవాలి, అందరు కుల వివక్ష ఉండొద్దు అని అంబేద్కర్ గారు చెప్పినట్టు నడవాలని ఇందిరాగాంధీ గారే ఆ రోజులలో అంబేద్కర్ ఒక గొప్ప
వాడల మండలంలోని అన్ని గ్రామాలు ఒకే రోజులో ఈరోజు ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసిన మండల నాయకులకు, సమన్వయ సభ్యులకు, ముఖ్య నాయకులకు, అందులో శ్రీధరన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అంబేద్కర్ గారు రచించిన సంవిధాన్ దాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇవాళ ముఖ్యంగా చేపట్టడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ ధన్యవాదాలు. Thank you.